అష్టసిద్ధులు నిజంగానే ఉంటాయా? ఉంటాయి అని సమాధానం చెబుతుంది హనుమాన్ చాలీసా. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు అణువంత చిన్నగా మారగలడు మరియు బ్రహ్మాండమంత పెద్దగా కూడా పెరగగలడు. ఇదంతా ఎలా సాధ్యం? జై శ్రీరామ్. హనుమాన్ చాలీసా ముప్పై ఒకటవ శ్లోకంలో ఇలా ఉంది. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన్హ జానకీ మాత అని ఉంది. ఈ విషయాన్ని తులసీదాస్ గారు హనుమాన్ చాలీసాలో వివరించారు. శ్రీరామచంద్రుల వారి పత్ని అయిన సీతమ్మవారు హనుమంతునికి ఎనిమిది రకాల అద్భుతమైన దివ్య శక్తులను ప్రసాదించారు. ఆ అష్టసిద్ధుల యొక్క లోతైన అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది అణిమ, అతి సూక్ష్మ రూపం ధరించడం. ఈ సిద్ధి వల్ల హనుమంతుడు లంకలోకి మరియు ఎక్కడికైనా దోమంత చిన్నగా ప్రవేశించే శక్తిని పొందినాడు. రెండవది మహిమ, అనంతమైన పెద్ద రూపాన్ని ధరించడం. సముద్రాన్ని దాటేటప్పుడు పర్వతంలా పెరిగినట్లు. మూడవది గరిమ, శరీరాన్ని అనంతంగా బరువుగా మార్చడం. భీముడు కూడా హనుమంతుని తోకను కదల్చలేకపోయాడు. ఇది ఆ సిద్ధి యొక్క శక్తి వల్లనే. నాలుగవది లఘిమ, శరీరాన్ని గాలి కన్నా తేలికగా మార్చుకోవడం. దీనివల్లనే ఆయన గాలిలో అతి వేగంగా ప్రయాణించగలరు. ఐదవది ప్రాప్తి, కోరుకున్నది ఏదైనా ఏ ప్రదేశమైనా తక్షణమే పొందగలగడం. ఆరవది ప్రాకామ్యం, ఏ కోరికనైనా నేర్చుకోవడం, అంటే నీటిలో నడవడం, భూమిలోకి ప్రవేశించడం వంటివి. ఏడవది ఈశిత్వం, సృష్టిపై ఆధిపత్యం, దైవిక శక్తిని కలిగి ఉండటం. ఎనిమిదవది వశిత్వం, అందరినీ అన్ని శక్తులను తన వశం చేసుకోవడం. ఇవేనండి ఆ దివ్య శక్తులు. ఇన్ని అద్భుత శక్తులు ఉన్నా కూడా హనుమంతుడు వాటిని ఎప్పుడూ తన కోసం ఉపయోగించుకోలేదు. కేవలం తన ప్రభువైన శ్రీరాముని సేవ కోసమే ఉపయోగించారు. అదే భక్తి యొక్క గొప్పతనం. ధన్యవాదములు. ఈ సమాచారం మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసుకోండి. మరిన్ని నిగూఢమైన సనాతన విషయాలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. jai hanuman.